చేయి ఎనికి బరా అబరాలే.
ఏ ఏ ఏ ఇగో ఈ ప్రపంచం వల్ల ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకోనని అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయినా న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
లేవుగా. ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏవో అలా అంటే నన్ను కూడా అట్లే అనాలి. కానీ నీకు దండం పెడతా, ఒక్క మాత్రం అన్నా మాకే.
ఏ మాట ఏ మాట చెప్పు.
అదే మాట మాటకు మాటి మాటి మాట
మే ఏయ్ ఎనికి రండి మే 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 ఎనికి రమ్మే I mean రమ్మని ఎనికి.
ఏ ఒక్కడే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతాలకి కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా.
పీకలేమంటావు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, టీప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టు.
ఆహా, ఏ మాట అన్నా చెప్పు.
అర్థమైందా? కానీ ఆ మాట మాత్రం అంటాను, ఆ మాటనే మాట మాటకు మాటి మాటి మాట మాటకు మందులోడంటావా?
ఏ మాట?
మందులోడన్న సంగతి ముందెరుగా వస్తే రమ్ము నాచారమ్ము నాచారమ్మో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ.
ఏ అడ్డం పగలరా.
ఏంటి సిరిసిర పట్టు సిరలా?
ఖచ్చితంగా కావాలి. ఈయన తరీక మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రి పూట ఒకటే.
మరంతే, ఎంతమంది ప్రేమించుకున్నా ఏం చేసుకున్నా కొట్టాడుకున్నా పీకులాడుకున్నా అయినా నాకు అర్థం కాదులే.
ఆ చెప్పు.
స్నానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు. మళ్ళా ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు, ఎవరు కొట్లాడద్దు.
అందుకే అందరు కూడా సంతోషంగా ఉండాలి, అంతేనా?
అవును అవును అవును.
మనం ఉన్నట్లు సరేనా? కానీ ఆ మాట మాత్రం మనకే మాట మాట మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి నువ్వెరుగావంటే నాచారమ్మో నాచారమ్మో నాచారమ్మో
ఏ మాట?
ఎనికి బరా థోయ్.
గోవిందమ్మో గోడ మీది బొమ్మ ఏ తగిట నగరి తగిట నగరి తగిట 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 తగిట.